ఈరోజు వాక్య సందేశము ఒత్తిడిని జయించుట ఎలా? What is stress? దీన్ని మూడు విధాలుగా చెప్పొచ్చు. అలసిపోవుట, ఒత్తిడి లేదా ఆందోళన అని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా, అనగా మానవులైన వారందరికీ ఈ లోకంలో ఈ దేశము ఆ దేశము, ఈ భాష మాట్లాడేవారు ఆ భాష మాట్లాడేవారు, పెద్దవారు చిన్నవారు, అధికారులు నాయకులు సామాన్యులనే ఏ తేడా లేకుండా ప్రతి ఒక్కరిని బాధపరిచేది, ప్రతి ఒక్కరికి కూడా భయంకరమైన శత్రువు ఎవరైనా ఉన్నారు అంటే అదే ఒత్తిడి. ఈవెన్ స్టూడెంట్స్ కూడా స్టడీస్లో అధికమైన ఒత్తిడికి లోనవుతున్నటువంటి వారు, అధికమైన ఒత్తిడికి లోనైన సమయంలో అనారోగ్యాలకి, మానసిక ఆందోళనకి లోనై లేనిపోని బలహీనతలు, వ్యాధులు, రోగాలు తెచ్చుకున్నటువంటి వారు, ఆనంద సంతోషాలు దూరమైపోయి బ్రతుకు ఎందుకు బ్రతుకుతున్నామనేది కూడా తెలియనటువంటి స్థితిలో దుర్భరమైన పరిస్థితికి దిగజార్చున్నటువంటి ఒక శత్రువు అందరికీ వ్యతిరేకంగా ఈ దినాల్లో ప్రపంచంలో పోరాడుతున్నాడు. వాని పేరు ఒత్తిడి. కుటుంబాల్లో అనేకమైనటువంటి సమస్యలకు కారణం ఒత్తిడికి లోనై. అన్నీ బాగుంటే ఇంట్లో అందరూ మంచిగా సజావుగానే ముందుకు వెళ్తారు. నెలకి రావాల్సిన జీతం రానప్పుడు, ఎదిగిన కుమారుడు లక్షలు పెట్టి చదివించినప్పుడు, సరైన ఉద్యోగం సరైన సమయంలో రానప్పుడు, ఎదిగినటువంటి బిడ్డలు 30 సంవత్సరాలు 40 సంవత్సరాల వయసు వచ్చిన వారి జీవితంలో జరగవలసిన శుభకార్యాలు జరగనప్పుడు, లేదా లేనిపోని రోగాలు అకస్మాత్తుగా వచ్చి పడినప్పుడు, కొన్ని లక్షలు ఖర్చు పెట్టాలి, కొన్ని మరణకరమైన రోగాలు వచ్చినప్పుడు ఆ రోగాలు వారి దేహాన్ని తినివేస్తూ ఉంటే అది భరించలేక, ఇంటి వారు వాటిని సహించలేక ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క విధంగా ఒత్తిడికి బాధకి లోనవుతున్నది. ఇంకను మనం చెప్పాలంటే మరి అనేకులు ఆత్మహత్యలు చేసుకోవటానికి కారణమవుతుంది కూడా ఈ ఒత్తిడి అని చెప్పొచ్చు. ఏదో వారికి వచ్చినటువంటి ఆ చిన్న బాధను, పెద్ద బాధను, ఆ సమస్యను పరిష్కరించుకునేటువంటి ఆ మార్గం వారికి తెలియక, ఆ పరిస్థితిని అధిగమించేంత ధైర్యం వారికి లేక, ఆ విషయాన్ని ఎవరికూ చెప్పుకోలేక, ఇక నా సమస్యకి పరిష్కారం అనేదే లేదు, ఎవరు నా సమస్యను పరిష్కరించలేరు అనే ఒక ముగింపుకు, ఒక నిరుత్సాహానికి వచ్చినప్పుడు ఒక వ్యక్తి ఆత్మహత్యకు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు భయభక్తులు గలవారు బహుధైర్యము కలిగి ఉంటారు. పిరికితనము, భయము ఇవన్నీ కూడా దేవుని యొద్ద నుంచి వచ్చినవి కాదు. పిరికితనము, భయము ఇవన్నీ మనిషి యొక్క మనస్సులోకి వచ్చినప్పుడు మనిషి ఏదో ఒక అఘాయిత్యం చేసుకుంటాడనే విషయం దేవునికి తెలుసు కాబట్టే, ఆయన జ్ఞాని అయిన దేవుడు కాబట్టే భయపడకుడి, దిగులు పడకుడి, జడియకుడి, మీ చింత యావత్తు నా మీద మోపుడి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నా యొక్క సహాయం వలన మీరు శూర కార్యాలు చేస్తారు, నేను మిమ్మల్ని బలపరుస్తాను కాబట్టి మీకు సమస్తము సాధ్యంగా మారుతాయి, మీకు అసాధ్యం అంటే ఏమీ ఉండదని ఆయన సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరిని, వారు పిరికి వారైనా, వారు భయస్థులైనా, వారి సమస్యలు తట్టుకోలేని వారైనా, తాళుకోలేని వారైనా, ప్రతి ఒక్కరికి కూడా దేవుడు తనలో ఉన్న గుణాన్నిచ్చి ఆయన బిడ్డల్ని ఆత్మహత్య అనేటువంటి ఆ తలంపులకు అతి దూరంగా తరిమి కొట్టి తన బిడ్డల్ని తన రెక్కల చోటున కాచి కాపాడుతున్నాడు. ఆత్మహత్య అనే తలంపులు మీ హృదయాల్లో ఉంటే వాటిని తీసివేసుకోవాలి. నీ యొక్క ఆత్మను చంపే అధికారం నీకు లేదు. ఆత్మ దేవుని యొద్ద నుంచి వచ్చింది, అది దేవుని యొద్దకు సజీవంగానే వెళ్ళాలి. కాబట్టి ఆత్మహత్య అనేటువంటి తలంపులు ఎవరి హృదయంలో ఉండకూడదని దేవుని యొక్క వాక్యం హెచ్చరిస్తూ ఉంది. ఈ ఒత్తిడి వలన కొందరికి తలనొప్పి, కొందరికి నడువు నొప్పి, కొందరికి అలర్జీలు, కొందరికి నరాల బలహీనతలు, కొందరికి అలసట్లు, కొందరికి తల తిరుగుట, అనేకమైన బలహీనతలు, శారీరకమైనటువంటి బలహీనతలకి కారణం ఈ ఒత్తిడే. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో ఇటువంటి ఆందోళనకి, ఇటువంటి అలసటకు, ఇటువంటి సమస్యలైన స్థితిలోనికి, ఇటువంటి బాధాకరమైనటువంటి ఒత్తిడికి లోనైనటువంటి వారు ఎవరైనా ఉన్నారా అంటే పెద్ద పెద్ద దైవ సేవకులే ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఉదాహరణ దానిలో మొదటిగా దైవ సేవకుడు అభిషిక్తుడైనటువంటి మోషే. మోషే అనేక లక్షల మందిని ఆయన నడిపిస్తున్నటువంటి క్రమంలో చాలా ఒత్తిడికి లోనయ్యేటువంటి వాడు. ఒక సరైన అడ్మినిస్ట్రేషన్ అనేది ఆయన దగ్గర ఉండేది కాదు. సరైనటువంటి ఆ యొక్క క్రమ పద్ధతి అనేది ప్రజలు చెప్పిన వారు పాటించేవాళ్ళు కాదు. అందువలన రోజంతా ప్రజల యొక్క సమస్యల్ని ఆయనే వింటూ, ఆయనే సమస్యలు పరిష్కరిస్తూ చాలా అలసిపోయేవాడు. ఇది చూసినటువంటి అతని మామ మోషేకి ఇచ్చినటువంటి మంచి సలహా, నేను అనుకుంటున్నాను అక్కడి నుంచి ఒక మంచి అడ్మినిస్ట్రేషన్ అనేది మోషే యొక్క మామ ద్వారానే ప్రారంభమైంది. కొంతమంది హిడెన్ పీపుల్ ఉన్నారు పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో. వారు బాహ్యంగా వీరులు, నాయకుల్లాగా కనబడకపోయినా వారు నాయకులకి, అభిషిక్తులకి లేదా దేవుని పరిచర్లకు మంచి సహకారులుగా, మంచి మేలు కలుగు చేసేవారిగా, మంచి ఆలోచనకర్తలుగా ఉన్నట్లుగా మనం గమనించగలుగుతున్నాం. నిర్గమకాండం 18వ అధ్యాయము 14 నుంచి 26 వచనాలు. మోషే ప్రజలకు చేసినదంతయు అతని మామ చూచి, నీవు ఈ ప్రజలకు చేయుచున్న ఈ పని ఏమిటి? ఉదయము మొదలుకొని సాయంకాలం వరకు నీవు మాత్రము కూర్చుండగా ప్రజలందరూ నీ యొద్ద నిలిచి ఉండనేలా అని అడుగగా, మోషే దేవుని తీర్పు తెలుసుకొనుటకు ప్రజలు నా యొద్దకు వచ్చెదరు, వారికి వ్యాజ్యము ఏదైనా కలిగిన ఎడల నా యొద్దకు వచ్చెదరు, నేను వారి విషయము న్యాయము తెచ్చి దేవుని కట్టడలను ఆయన ధర్మశాస్త్ర విధులను వారికి తెలుపుచున్నానని తన మామతో చెప్పెను. అందుకు మోషే మామ అతనితో, నీవు చేయుచున్న పని మంచిది కాదు, నీవును నీతోనున్న ఈ ప్రజలను నిశ్చయముగా నలిగిపోవుదురు, ఈ పని నీకు మిక్కిలి భారము, అది నీవు ఒక్కడవే చేయజాలవు. కాబట్టి నా మాట వినుము, నేను నీకు ఒక ఆలోచన చెప్పెదను, దేవుడు నీకు తోడయుండును, ప్రజలు పక్షమును నీవు దేవుని సముఖమునందు ఉండి వారి వ్యాజ్యములను దేవుని యొద్దకు తేవలను.
నీవు వారికి ఆయన కట్టడలను, ధర్మశాస్త్ర విధులను బోధించి వారు నడవవలసిన త్రోవను, వారు చేయవలసిన కార్యములను వారికి తెలుపవలను. మరియు నీవు ప్రజలందరిలో సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి కలిగి, ఆధ్యాత్మికమైనటువంటి ఆత్మీయ విషయాల్లో ఒక సామర్థ్యం ఉంటేనే సరిపోదు. సామర్థ్యంతో పాటు దైవభక్తి, తర్వాత సత్యాసక్తి, సత్యము కోసం యథార్థముగా ఉండేటువంటి వ్యక్తులైతేనే సరైన న్యాయము దేవుని పక్షంగా తీర్చగలుగుతారు. కాబట్టి సామర్థ్యము, దైవభక్తి, సత్యాసక్తి కలిగి లంచగొండులు కాని మనుషులను ఏర్పరచుకొని, లంచగొండులుగా ఉండకూడదు అనమాట. ఇది చాలా నికృష్టమైనటువంటి పరిస్థితి. ధనము కోసం పరిచర్య చేయటము, what is your motive, నీ యొక్క ఆలోచన, నీ గురి ఏమిటి అనే దాని మీదే నువ్వెవరవై ఉన్నావనేది ఆధారపడి ఉంటుంది. ఇక్కడ దేవుని యొక్క ప్రజలకు న్యాయము తీర్చేటువంటి వాళ్ళలో సామర్థ్యం ఉండాలి, దైవభక్తి ఉండాలి, సత్యాసక్తి ఉండాలి. ఇంకా ఏమి ఉండకూడదు? లంచగొండితనము ఉండకూడదు. లంచగొండులు కాని మనుషులను ఏర్పరచుకొని 1000 మందికి ఒకనిగాను, 100 మందికి ఒకనిగాను, 50 మందికి ఒకనిగాను, 10 మందికి ఒకనిగాను వారి మీద న్యాయాధిపతులను నియమింపవలెను. తర్వాత వారు ఎల్లప్పుడూ ప్రజలకు న్యాయము తీర్చవలను. అయితే గొప్ప వ్యాజ్యములన్నింటినీ నీ యొద్దకు తేవలను. చిన్న చిన్న వ్యాజ్యాలన్నీ అక్కడ ఎవరైతే భక్తి కలిగి, సామర్థ్యము కలిగి, దైవాసక్తి కలిగి, లంచగొండుతనం అంటే ధనాపేక్షలైనటువంటి వారు తమ కోసం కాకుండా వచ్చినటువంటి ప్రజల క్షేమం కోసం యోచించే మంచి మనస్సు కలిగిన వారు చిన్న చిన్న సమస్యలన్నీ వారే పరిష్కరించాలి. అయితే ప్రాముఖ్యమైన విషయాలు ఎక్కడికి రావాలంట? మోషే గారి దగ్గరికి. వారు ఎల్లప్పుడూ ప్రజలకు న్యాయము తీర్చవలను. అయితే గొప్ప వ్యాజ్యములన్నీ నీ యొద్దకు తేవలను. ప్రతి అల్ప విషయమును వారే తీర్చవచ్చును. అట్లు వారు నీతో కూడా ఈ భారమును మోసిన ఎడల నీకు సులువుగా ఉండును. దేవుడు ఇలాగు చేయుటకు నీకు సెలవిచ్చిన ఎడల నీవు ఈ పని చేయుచు దాని భారమును సహింపగలవు. మరియు ఈ ప్రజలందరూ తమ తమ చోట్లకు సమాధానముగా వెళ్ళుదురని చెప్పెను. మోషే తన మామ మాట విని అతడు చెప్పినదంతయు చేసెను. మోషే లక్షలాది మందిని ఆయన నడిపిస్తూ ఉన్నాడు. భూ ప్రపంచంలో ఈ రోజు వరకు కూడా మోషే ద్వారా జరిగించిన అద్భుత ఆశ్చర్య సూచక క్రియలు మరి ఎవరి ద్వారా దేవుడు జరిగించలేదు. అయినప్పటికీ తన మామ ఇచ్చినటువంటి ఒక మంచి సలహాని మంచి మనస్సుతో, వినయ మనస్సుతో అర్థం చేసుకొని చాలా బాగుంది ఈ ఆలోచన అని చెప్పి తీసుకొని ఆ విధంగా చేసినప్పుడు అక్కడున్న సమస్యలన్నీ తొలగిపోయాయి. అలా లేని పక్షములో నిజముగా మోషే ఉదయం నుండి సాయంకాలం వరకు ఆ సమస్యలు తానే పరిష్కరిస్తూ ఆ బాధను తట్టుకోలేక అలసిపోయి సొమ్మసిల్లిపోయి, నేను అనుకుంటున్నాను ఇంకా కనాను దగ్గరికి తీసుకుని వెళ్ళకముందే ఆయన ప్రాణం పరలోక రాజ్యానికి వెళ్ళిపోయేదేమో. అటువంటి స్థితి ఆయనకి రాకుండా తన మామని దేవుడే ప్రేరేపించి ఒక మంచి ఆలోచన అతని ద్వారా ఇప్పించినప్పుడు, మోషే ఆ ఆలోచన తీసుకున్నప్పుడు అతని హృదయం మీద ఉన్నటువంటి 70% భారము ఇతరులు పంచుకున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇక మిగిలిన 30% భారము ఆయన మోస్తూ దేవునితో మాట్లాడుతూ ప్రధానమైన సమస్యలు తీర్చుకుంటూ నిజంగా ఎంత హాయిగా అనిపించుంటుందో మోషేకి. ఈవెన్ మీరు కూడా మీ విషయాల్లో, మీ కుటుంబ విషయాల్లో బాధ్యతలు పంచేవారిగా ఉండాలి. ఒక లీడర్షిప్ అనేది ఎప్పుడు కూడా బాధ్యతలు పంచుతూనే ఉంటుంది. ఇంట్లో తల్లే లీడర్, తండ్రే లీడర్. మీరు కూడా బాధ్యతలను పిల్లలకు పంచాలి. 25 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు ఈవెన్ వాళ్ళకి బ్రష్ మీద పేస్ట్ కూడా నువ్వే వేసిస్తే ఒక విధంగా నీ పిల్లలను సోమరులుగా తయారు చేస్తున్నావు. ఇంట్లో ఉన్నటువంటి వారందరికీ కూడా బాధ్యతలు అప్పగించడం అనేది ఎంతో మంచిది. గద్దంట తన పిల్లని పెంచుతుంది, ఆహారం పెడుతుంది. చిన్న చిన్న రెక్కలు రాగానే ఆ రెక్కలతో అవి ఎగిరి ఆహారాన్ని సొంతంగా అవి సంపాదించుకోవాలి. కాబట్టి ఆ గూడులో నుంచి ఆ పక్షిని దాక్షిణ్యంగా లాగి కొండ శిఖరం పైకి వెళ్ళి అక్కడి నుంచి దాన్ని వదిలివేస్తే ఆ పక్షి పిల్ల ఏడుస్తుంట, నా చిన్న చిన్న రెక్కలతో నేను ఎలా ఎగరగలను, ఈ తల్లి ఎంత కఠినమైన తల్లి, ఎంత భయంకరమైన తల్లి, ఈ తల్లికి అసలు కనికరము దయా లేదు, అందరి తల్లుల్లాంటి తల్లి నా తల్లి కాదని తిట్టుకుంటూ ఏడుస్తూ కేకలేస్తూ ఆ క్రమములోనే తన ప్రాణాన్ని తను రక్షించుకోవడానికి తనకున్న చిన్న రెక్కలతో ఎగరటం ప్రారంభిస్తుంది, ఎక్సర్సైజ్ చేయటం ప్రారంభిస్తుంది. అప్పుడు దానికి అర్థమవుతుంది తనకున్న చిన్న రెక్కలతో కూడా తన ప్రాణాన్ని తాను కాపాడుకోగలదని. ఆఖరి నిమిషంలో తల్లి పక్షి వెళ్ళి తన రెక్కల పైన మరలా తన బిడ్డను తీసుకొచ్చి మరలా గూట్లో చేరుస్తుంది. హల్లెలూయా. అదే రీతిగా మన తండ్రి అయిన దేవుడు జ్ఞాని అయిన దేవుడు. నీవు మొద్దులాగా ఏమీ తెలియని వాళ్ళలాగా పాల వంటి వాక్యాన్ని భుజిస్తూ మాంసాహారం భుజించలేనటువంటి అజ్ఞానిగా, ఇంకా బాప్తిజం గురించినటువంటి ప్రభు బలను గూర్చినటువంటి మూల పాఠాల్లోనే ఉంటూ ఇంకా దేవుడు ఎక్కడున్నాడనే మాటలే మాట్లాడుతూ నువ్వు జీవించే విధానంలో ఉండటం దేవునికి ఏమాత్రం ఇష్టం ఉండదు. నువ్వు శరీరంలో ఎదిగి ఆగిపోయావు ఒక వయసు వచ్చిన తర్వాత. ఆడపిల్లలకి ఒక 16-17 సంవత్సరాల వయసు వస్తే ఇక అంతటితో ఎదుగుదల ఆగిపోతుందంటారు. మగ పిల్లలకి ఒక 20, 23, 24 వయసు రాగానే ఎదుగుదల ఆగిపోతుంది అంటున్నారు. ఇక అప్పుడు ఎదిగిన ఎదుగుదల ఈరోజు మనందరం ఉన్నాం. ఏ వయసులో మనం ఎదిగామో ఇప్పుడు మనందరికీ పెద్ద వయసులో వచ్చినా అప్పుడు ఎదిగిన ఎదుగుదల ఇప్పుడు మరలా మనం ఎవరం కూడా ఎదగట్లేదన్నమాట. కానీ ఆత్మకు మాత్రం ఎదుగుదల మనం మరణించేంత వరకు ఉంటుంది దైవజనమ. ఆత్మ ఎప్పుడు ఎదుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మన దేవుడు అనంతమైనటువంటి దేవుడు, ఆయన ఆది అంతమైన దేవుడు, ఆయన అనంతమైన జ్ఞానం కలిగినటువంటి వాడు. ఇంత ఎదిగితే సరిపోతుంది అని అనుకుంటే అది అసంపూర్ణత. క్రీస్తు యేసు యొక్క పరిపూర్ణతలోకి నువ్వు వచ్చేంత వరకు నీ మరణ పర్యంతము నీ ఆత్మ నీకన్నా పెద్దగా గొప్పగా ఎదుగుతూనే ఉంటుంది. ఒక దైవజనుడు ప్రసంగం చేస్తూ ఉన్నాడంట ఒక చిన్న మీటింగ్లో. అది స్ట్రీట్ ఇవాంజలిజం, వీధిలో సువార్త ప్రకటిస్తూ ఉండగా కొంతమంది మత ఛాందస్వాదులు వచ్చి అతన్ని చంపటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అనగా అక్కడ చిన్న గొడవలాగా ప్రారంభమైంది. ఎవరో వచ్చి చెప్పారు, అయ్యా నేను మరి కత్తులతో వచ్చారు, కర్రలతో వచ్చారు, ఈ మీటింగ్లోంచి బయటికి రాగానే నేను చంపుతామని బెదిరిస్తూ ఉన్నారు, మాకు చాలా భయమేస్తుంది అన్నప్పుడు దైవ సేవకుడు కూడా చాలా భయపడిపోయాడంట. ఇక కళ్ళు మూసుకొని ఆయన దేవుణ్ణి గణపరచడం ప్రారంభించాడు. కళ్ళు తెరిస్తే ఆ మీటింగ్ అయిపోతే ఏం చేస్తారు, వచ్చి చంపుతారు. మీటింగ్ అవ్వకుండా చూసుకోవాలని చెప్పి ఇక ఆ భయంతో ఏదేదో మాట్లాడేసేస్తున్నాడు. ఆయనకి మామూలు మాటలు పోయి ఇంకా చాలా మాటలు వచ్చేస్తూ ఉన్నాయి. ఆయన ప్రసంగము అది ఒక గంట ప్రసంగం అది 2 గంటల ప్రసంగం మారిపోయింది. ఆయన ప్రసంగం 2 గంటలు చేయాలని అనుకోలేదు, కానీ ఆయనలో ఉన్న భయం, ఒకవేళ ఈ ప్రసంగం ఆపితే, ఈ మీటింగ్ అయిపోతే వాళ్ళు వచ్చి చంపుతారేమో, ప్రజలందరూ చుట్టూ ఉన్నారు కాబట్టి నేను బ్రతుకున్నానని అనుకుంటున్నాడు. అలాంటి సమయంలో ఆయన కళ్ళు మూసుకుని ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆయన యొక్క పరిస్థితిని గమనించి మనోనేత్రములు తెరిచినప్పుడు ఆ వ్యక్తి మాత్రం మామూలుగా ఒక 5.5 అడుగులు ఎత్తే ఉన్నాడు. కానీ అతనిలో ఉన్నటువంటి ఆత్మ యేసును పోలి అజానుబాహుల్లాగా ఆకాశమంత ఎత్తుగా కనబడుతూ ఉన్నదంట. అది చూసినటువంటి దైవజనుడు, నేను చూస్తే 5.5 అడుగులు ఎత్తున్నాను, కానీ నాలో ఇంకొక పురుషుడు ఉన్నాడు. ఆ పురుషుడు ఎత్తు ఎంత, బలము ఎంత, లావు ఎంత, శక్తివంత అనేది ఊహకు మించిన విధంగా ఉందంట. యేసు వలె ఉందంట ఆయన ఆత్మ. ఆ యొక్క తేజస్సు, ఆ మహిమ అది ఆకాశమంత ఎత్తుగా ఉన్నప్పుడు అనుకున్నాడంట, ఇంత ఎత్తైన మనిషిని నేనైతే నా ముందు ఈ శత్రువులు ఏపాటి వారు అని. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడంట, ఇదిగో నా కుమారుడా, నువ్వు భయపడవద్దు, నీలో ఉన్నవాడి లోకంలో ఉన్నవాడి కన్నా గొప్పవాడు. నేను నీలో అద్వితీయమైన దేవుడిని, అంతరంగములో నేనున్నాను. నువ్వు ఆత్మీయ జీవితానికి ప్రాధాన్యత ఇచ్చావు, నన్ను గనపరిచావు, నీ యవన కాలం నుంచి నాకు సమర్పించుకున్నావు, నా ఉద్దేశాలు నెరవేరుస్తున్నావు కాబట్టి ఆత్మీయతలో నువ్వు చాలా ఎదిగిపోయావు. అందువలన ఈ యొక్క సమస్యను బట్టి నువ్వు భయపడవద్దు. నిన్ను చంపటానికి వచ్చిన వారి మనోనేత్రాలు నేను తెరుస్తాను. నిన్ను చంపటానికి వచ్చినటువంటి వారందరినీ కూడా నీ దగ్గర తీసుకొచ్చి కూర్చోబెట్టి వారిని నేను రక్షించుకుంటానని దేవుడు చెప్పాడు. ఇది నిజముగా ఆయన జీవితంలో జరిగిన అనుభవాన్ని ఆయన పంచుకున్నటువంటి గొప్ప విషయమై ఉన్నది. అందువలన దైవజనమా, దేవుని యొక్క వాక్యంలో నువ్వు ఎదుగుతూనే ఉండాలి. పాల వంటి వాక్యముతో, మాంసాహారం వంటి వాక్యముతో ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా నువ్వు ఎదుగుతూనే ఉండాలి. నువ్వు ఎదిగే వ్యక్తివి కాబట్టి దానికి నువ్వు ఒక ఫుల్ స్టాప్ నువ్వు పెట్టొద్దు. ఇంతటితో చాలు నా భక్తి నువ్వు అనుకోవద్దు. ఇక నేను చేసిన పరిచర్య గొప్పదని నువ్వు అనుకోవద్దు. నువ్వు ఇస్తున్న దశమ భాగాలు కానుకలే, ఓ నేను చాలా ఇచ్చేసాను నువ్వు అనుకోవద్దు. దేనికి నువ్వు ఫుల్ స్టాప్ పెట్టొద్దు. మంచి కార్యాలకి, ధర్మ కార్యములకి, మేలైన కార్యాలకి, భక్తి కార్యాలకి, దేవుని మందిరానికి వచ్చే విషయంలో విసిగిపోవద్దు, అలసిపోవద్దు. ప్రార్థన చేసే విషయంలో విసిగిపోవద్దు, అలసిపోవద్దు. పాస్టర్ గారు మీ అందరికీ చెప్తూ ఉంటారు, ఊపిరి పీల్చుకుంటున్నాను కదా, ఇంకెన్ని సంవత్సరాలు ఊపిరి పీల్చుకుంటానని చెప్పి ముక్కు మూసుకుంటే ఒక గంట సేపు ఏమవుద్ది, ప్రాణం పోద్ది.
ఒక అతను అన్నాడు, ఎన్నాళ్ళు ప్రార్థించాలండి, ఎన్నాళ్ళు ప్రార్థన చేయాలి అని అంటే, నాయన శ్వాస పీల్చే అన్ని రోజులు ప్రార్థన చేయని ఒక భక్తుడు చెప్పాడు. నీకు ప్రార్థన చేయడం వద్దనుకుంటే శ్వాస గట్టిగా బిగబట్టు, సమాప్తం, ఇక నువ్వుండవు, ప్రార్థన ఉండదు. ప్రార్థన ఎన్నాళ్ళు చేయాలంటే ఆత్మకు శ్వాస లాంటిది ప్రార్థన. ఆత్మీయ జీవితం బాగుండాలంటే ప్రార్థన ఉండాలి. మనిషి దేహం బతికుండాలంటే శ్వాస పిలవాలి. దైవజనమా, మనకు శ్వాస పిలవడం ఎంత ఈజీయో ప్రేయర్ చేయడం అంత ఈజీగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
రోజు తింటానే ఉన్నాను కదా, 30 సంవత్సరాల నుంచి, 40 సంవత్సరాల నుంచి, 50 సంవత్సరాల నుంచి తింటూనే ఉన్నాను కదా, ఇంకెందుకు తింటమని తింటం మానేస్తే ఏమవుతుంది? నీ శరీరము క్షీణించిపోతుంది. అదే రీతిగా దేవుని బిడ్డ, కొన్ని కొన్ని మనము నిరభ్యంతరముగా ఏ అలసట లేకుండా ఊపిరి పీల్చుకుంటూనే ఉన్నాం, ఆహారం భుజిస్తూనే ఉన్నాం, మన దినచర్యలు మనం చేసుకుంటూనే ఉన్నాం. ఇలాంటి విషయాల్లో అలసట మనకి లేనప్పుడు భక్తి కార్యాల్లో మనం ఎందుకు అలసిపోవాలి? ప్రార్థనలో మనం ఎందుకు అలసిపోవాలి? ఆదివారం సంఘ సహవాసానికి రావటంలో అంత దూరం ఎంత దూరం అమ్మో అయ్యో అని ఎందుకు మూలగాలి? మన హృదయం దేవుని సమర్పించే విషయంలో ఎందుకు వెనకాడాలి? అనేక మంది కొన్ని విషయాల్లో ఆత్మీకంగా నిర్లక్ష్యపరిచి, అశ్రద్ధపరిచి వెనకబడిపోవటం వలన వారి ఆత్మీయ ఎదుగుదల ముప్పదంతులుగానే ఉంది కానీ నూరంతులుగా వారు ఫలించలేకపోతున్నారు. నీవు ఆ విధంగా ఉండుట దేవుని చిత్తము కాదు. నీ అంతరంగ పురుషుడు బలము పొందుకొని క్రీస్తును పోలి ఉండాలని యేసయ్య ఆశపడుతున్నాడు. దేవుడు గొప్పవాడు దైవజనమా. ఆ ఒత్తిడి నుంచి ఆ రీతిగా మోషే విడుదల పొందుకొని తన దినచర్యల్లో పరిచర్యలో చక్కగా కొనసాగలిగాడు. నీకున్న టెన్షన్స్, నీ కుటుంబంలో ఉన్న ఇబ్బందుల గురించి అన్నీ కూడా ఒక స్నేహితుడితో మాట్లాడినట్లుగా దేవునితో సంభాషణ చేసే నీ బరువు, నీ భారము, నీ కాడిని ఆయన మోస్తాడు, నీ కాడిని ఆయన విరగొడతాను అంటున్నాడు. ఆయన అంటున్నాడు, ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద మోపుడి. ఎంతమంది మీ చింత యావత్తు ఆయన మీద మోపుతారు? ప్రార్థన చేద్దాం దైవజనమా. అయ్యా, నువ్వు నాకు తోడుండగా నాకు దిగులెందుకయ్యా? నీ అభయ హస్తము, నీ దక్షిణ హస్తము, నీ సహాయం నాకు సదా తోడుగా ఉంచుతానంటున్నావు. ఈ లోకంలో నేను జీవిస్తూ ఉండగా ప్రతిరోజు ఏదో ఒక మానసిక ఒత్తిడి, శారీరక బలహీనత, అనేక విధాలుగా ఆందోళనలు నన్ను చుట్టుముడుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా వీటన్నిటిని జయించడానికి మోషే భక్తుడు తోడై ఉన్నావు కదా, అదే దేవుడు నువ్వు నాకు తోడై ఉన్నావు ప్రభువా. ఈ శోధనలు జయించుడికే నాకు శక్తిని, నీ కృపను నాకు దయచేయండి. ప్రతిరోజు బైబిల్ వాక్య పఠనం కలిగి ఉండటకు, నీతో నేను సమాధానం కలిగి ఉండటకు సహాయం దయచేయండి ప్రభువా అని నువ్వు ప్రార్థన చేయటం ఎంతో మంచిది దేవుని బిడ్డ. ప్రభువుని హత్తుకుని ఉన్నప్పుడు, ఆధారం చేసుకుని వెళ్తున్నప్పుడు బహుధైర్యంగా నువ్వు ఉండగలుగుతావు. ఆయన అనుగ్రహించే ఆ జ్ఞానము వలన, ఆ శక్తి వలన, ఆ సహాయం వలన శూర కార్యాలను చేయగలుగుతావు. ఈరోజు నీవు ఇదిగో నీ సమస్యను, నీ ఇంటి సమస్యని, నీ కుటుంబ సమస్యని, నీ వ్యక్తిగత సమస్యని, నీవు బయట ఉన్న సమస్యలు తీర్చుకోలేనివిగా నీకున్నాయేమో, అయితే దేవుని దృష్టికి అవి ఎంతో అల్పమైనవి, స్వల్పమైనవి. ఆయనకు అసాధ్యమైందంటూ ఏది లేదు, సమస్తము సాధ్యమే. నా ప్రభువా, నువ్వు నాకు తోడై ఉన్నావు, నీ సహాయం వల్ల నాకు ఎదురైన ప్రతి శోధనని నేను జయిస్తాను. కానీ వ్యర్థమైన ఆలోచనకు, ఆత్మహత్యకనో, పిరిగితనంతో, భయంతో అయ్యా నాతో నేను విడిచి వెళ్ళే భ్రష్టత్వంలోకి నేను పడిపోకుండా నా హృదయాన్ని స్థిరపరచండి నాయనా అని నువ్వు ప్రార్థన చేసుకో. నీలో దేవుడు ప్రారంభించిన మంచిని ప్రతి దాన్ని కూడా నువ్వు ఆర్పకుండా దాన్ని కాపాడుకో. పరిశుద్ధాత్మని ఆర్పవద్దు, ప్రార్థనా జీవితాన్ని ఆర్పవద్దు, ఆత్మీయతను ఆర్పవద్దు. ఆదివారం అన్యోన్యమైన సహవాసంగా పాల్గొంటున్నటువంటి ఈ మంచి కార్యక్రమాన్ని కోల్పోవద్దు, ఆర్పవద్దు. నీలో దేవుడు ప్రారంభించిన ప్రతి మంచిని కాపాడుకో. ఇది చిన్నదే కదా నువ్వు అనుకోవద్దు, అది పెద్దదిగా మారబోతుంది, అది దీవెనగా మారబోతుంది, అది మేలుగా మారబోతుంది దైవజనమా.
అది ఆశీర్వాదంగా మారబోతుంది. దేవుని బిడ్డ, అనుదిన జీవితంలో నీకు ఎదురయ్యేది ఒత్తిడి. దాన్ని నువ్వు ప్రభు సహాయంతో జయించగలుగుతావు. సమస్త మహిమ యేసు పరిశుద్ధ నామమునకు యుగ యుగములు చెల్లునుగాక. దేవుని వాక్యం మీ హృదయంలో బహుగా నూరంతలుగా ఫలించునుగాక. ఆమేన్.